కాబట్టి ఈ 10 రోజుల ఏదో ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసి ఇది అనుకుంటే వాళ్ళందరూ ఖచ్చితంగా అయితే దృష్టిలో పెట్టుకుంటాం. అలాగే పార్టీ కార్యకర్తలకు చెప్తున్నాం, సంయమనం కోల్పోవద్దు, ఇంకొక 2 వారాలు. కానీ ఈలోగా మా రిక్వెస్ట్ అయితే ఎన్నికల కమిషన్ తన బాధ్యత, తనకు ఏదైతే చాలా దాన్ని ఏమంటాం, మొత్తం బాధ్యత ఇచ్చిందే మంచి వాతావరణం ఉండాలా, లేకుంటే నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎన్నికలు కండక్ట్ చేయడమే కాకుండా కౌంటింగ్ వరకు రాష్ట్రాన్ని కంట్రోల్ చేయాలని ఏదైతే పెట్టారో అది అధికారం కాదు, బాధ్యత. ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించట్లేదని వచ్చిన ఇంప్రెషన్ ఏదైతే ఉందో తొలగించుకోవడానికి ఇమ్మీడియట్ కరెక్టివ్ మెజర్స్ తీసుకోవాలని కోరుతున్నాం. Thank you.
ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఈ రకమైన సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది సార్? ఇంత జనరల్గా ఎలక్షన్ తర్వాత మామూలుగా కూల్ అయిపోతారు, లేకపోతే ఎట్లా వెళ్ళిపోతారు. ఈ టైప్ ఆఫ్ వైలెన్స్ ఎందుకు క్రియేట్ అయింది రాష్ట్రంలో?
చెప్తున్నా కదా, ఈయన chandrababu naidu గారికి ఆ రోగం అది పోయినట్లాగా, మైకం దిగినట్లా ఒక ఇది క్రియేట్ చేసి తను క్రియేట్ చేసుకున్న దాంట్లోనే ఇంకా ఉన్నట్టున్నారు. లేదు నేను అంటున్నట్టు డిమోరలైజ్ చేయాలనే దీంట్లో ఉన్నట్టున్నారు. ఆయనకు వ్యవస్థ ఒకటి ఏదన్నా తనకు దాని మీద పట్టు దొరికే రకమైన అవకాశం వస్తే దాన్ని వాడుకొని లాస్ట్ డిచ్ ఎఫర్ట్స్ కూడా లాస్ట్ మినిట్ వరకు ఏదైనా చేస్తాడు. అందరూ భాగంగా చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. అనిపిస్తున్నది ఈ 15 రోజులు అల్లకల్లోలం క్రియేట్ చేస్తే ఏదన్నా దాని ఇంపాక్ట్ ఎక్కడికెక్కడ మా పార్టీ వారు కొంత ఇది అవుతారనో, లేక అధికారులు భయపడి రేపు వాళ్ళు చెప్పినట్టు ఆడి కౌంటింగ్ దగ్గర ఏదైనా చేయొచ్చు అనుకుంటున్నాడేమో. కానీ ఆయన పప్పులేం ఉడకవు. ఇది ఇంకా తన సహజమైన నేచర్ అనుకోవాలి, సహజమైన నేచర్ అనుకోవాలా. బహుశా బయట ఈ 15 రోజులు ఆయనే వస్తున్నాడని ఇంప్రెషన్ క్రియేట్ చేసానికే రాస్తున్నట్టు. లేకపోతే గవర్నర్కి ఆయన రాయడం ఏంది, ఏది పథకాలకు కాదు కాంట్రాక్టర్లకు పే చేస్తున్నాడని అబద్ధాలతో కూడినవి రాయడం ఏంది. ఇవన్నీ కూడా చూస్తే ఏదో he is trying to send a message. మరి ఈలోగా ఏం చక్కదిద్దుకోవాలనుకుంటున్నాడో తెలియదు. ఆయన చేసి ఏదో తన నేచర్ లేదా తన కుట్ర ఉందని అయితే అనుకుంటున్నాను దీంట్లో పూర్తిగా.
సార్, సీఎం గారి మీద జరిగిన హత్యాయత్నం కేసులో కూడా దీపక్ మిశ్రా జోక్యం చేసుకోవడం మీద మన కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేస్తారు.
ఇప్పుడు ఈరోజు పెట్టాము, ఇంతకుముందు అప్పుడే తీసుకెళ్లారు, దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పుడు ఖచ్చితంగా చెప్తున్నాం కదా, ఇవన్నీ ఏదైతే ఈరోజు పెట్టారో కంప్లైంట్లో పెట్టడం కానీ అంతకుముందు ఇవి త్రూ ప్రాపర్ ఛానల్ డిస్క్రీట్గాను ఇన్ఫార్మ్ చేస్తున్నవే. ఎందుకంటే ఎన్నికల కమిషను మనమే తెచ్చుకున్న రెఫరీ లేదా మనం తెచ్చుకున్న న్యూట్రల్ లేదా రాజ్యాంగబద్ధంగా ఉన్న న్యూట్రల్ బాడీ, దాన్ని మనమే రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎన్నికలు సజావుగా జరగకపోతే నష్టపోయేది మేమే కాబట్టి పూర్తి రెస్పెక్ట్తో ఏ డెసిషన్లు తీసుకున్నా పల్లెత్తు మాట అనకుండా గౌరవిస్తూ వచ్చాం. But at the same time ఇలాంటివి అయితే దృష్టికి తీసుకెళ్తున్నాం. ఆయన ఎలక్షన్ పోలీస్ అబ్జర్వర్ దృష్టికి తీసుకెళ్తాం, వెళ్ళాం, ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాం. అయ్యా ఇది కరెక్ట్ కాదు, ఇట్లా చూస్తున్నారు, ఎక్కడైనా తప్పు జరిగితే దాన్ని కరెక్ట్ చేయడము లేదంటే జోక్యం చేసుకోవడము, దట్టు పూర్తి ప్రాపర్ ఎంక్వైరీ చేసి అనేది జరగాలి. కానీ అసలు ఏది లేకుండానే నువ్వే తప్పు చేసే వాళ్ళని ప్రోత్సహించడము లేకుంటే అలాంటి ఆ వాతావరణం క్రియేట్ చేయడము అనేది కరెక్ట్ కాదు అనేది చెప్తూనే వచ్చాం. సో ఇప్పుడు మరీ మితిమీరిపోతున్నాయి. అందువల్లే ఈరోజు ఓపెన్గానే వాళ్ళకు సబ్మిట్ చేసాం, ఇప్పటికైనా తీసుకోమని ఇప్పుడు కూడా అప్పీల్ చేస్తున్నాం.
సార్, సిఎస్ను డీజీపీని ఇద్దరు కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఢిల్లీకి పిలిపించింది. దీనికి కారణం ఏమంటారు?
ఇది కూడా అసాధారణమైనవి నాకు తెలిసి. అది ఆఫ్ కోర్స్ వాళ్ళ పర్వీలో సమస్య ఎక్కడంటే ఎన్నికల కమిషన్ పరిధిలోకి అన్నీ వచ్చాక కోడ్ ఉన్నంత వరకు సాంకేతికంగా it is right, they can pull up any institution కానీ లేదా అడ్మినిస్ట్రేషన్లో ఒక ఇండివిజువల్ పిలవచ్చు, ఏదైనా అడగచ్చు, దాంట్లో తప్పు వాళ్ళ పూర్తి అధికారాలు ఉన్నాయి. But at the same time చాలా వాటిని జాగ్రత్తగా వాడాల్సిన అధికారాలు అవి. ఆచితూచి 1-100 సార్లు ఆలోచించి చేయాల్సింది. అప్పుడే దాని స్వతంత్ర ప్రతిపత్తి నిలబడుతుంది ఎన్నికల కమిషన్. అదైతే కనపడట్లా. పోలింగ్ తర్వాత ఇప్పుడు ఉన్న వాటి మీద సహజంగా అడ్మినిస్ట్రేషన్ ఫ్రీగా వదలాల, మీరు హ్యాండిల్ చేసుకోండి, దాంట్లో జోక్యం అనేది ఉండకూడదు. కానీ అది కూడా జరుగుతోందంటే ఇది అసాధారణంగానే కనిపిస్తుంది. అసలు అంతమంది అధికారులు అంత ఇర్రేషనల్గా వితౌట్ ఎనీ ఇది లేకుండా ఒక పార్టీ కంప్లైంట్ ఇచ్చిందని బదిలీ చేయడమే పెద్ద అసాధారణమైంది, అన్యాయమైంది. అయితే ఎక్కడైతే బదిలీలు చేశారో అక్కడే హింస పెరగడం అంటే మరి who is answerable? ఈసీనో లేదా దాని తరపున ఇక్కడ ఎవరు ఉన్నారో వాళ్ళే ఆన్సరబుల్ కదా, వాళ్ళు సమాధానం ఇవ్వాలి కదా. నువ్వు కరెక్ట్ చేసింది, నువ్వు కరెక్టివ్ మేజర్ అయితే మరి అల్లర్లు జరగకూడదు కదా. అక్కడ జరుగుతున్నాయంటే నువ్వు ఒకరి పనుపున ఇది చేసినట్టు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అక్కడ పెట్టినట్టే కదా. సో వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరు? తెలుగుదేశం పార్టీ కాదా అని మేము అడుగుతున్నాం. అలాగే దానికి తగిన ఆధారాలు ఖచ్చితంగా ఉన్నాయి. పురంధేశ్వరి లెటర్ రాయడము, అసలు ఆ లెటర్ రాసినందుకు ఆమెను అడ్మానిష్ చేయాలా, సీరియస్ తీసుకోవాల్సిన ఈసీ అక్కడి నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతుందని అనడానికి ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు తన బాధ్యత నుంచి తప్పించుకోలేదు. అయితే సంజాయిషి అడగలేము, ఎందుకంటే టెక్నికలీ it is దానికి ఉన్న స్వతంత్ర ప్రతిపత్తి లేదా దాని అధికారాలు, సర్వం సహాధికారాలు ఉన్నాయి. బట్ ప్రజలకైతే తెలియాలా జరుగుతున్నది తప్పు జరుగుతోంది, ఎవరైతే కంట్రోల్ చేయాల్సిన వాళ్ళే తప్పు చేస్తున్నారు, లేదా వాళ్ళ తరపున ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు తప్పు చేస్తున్నారు. దీనికి పై వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండొచ్చు, ఎందుకంటే కూటమి అంతా వాళ్ళు కలిసి ఉన్నారు. దానికి అది Chandrababu Naidu కు కావాల్సిన రకంగా ఆడే రకంగా ప్లాట్ఫామ్ తయారవుతుంది. దాన్ని ఎన్నికల కమిషన్ పైన ఢిల్లీలో నుంచి కూడా వాళ్ళు చూస్తున్నట్టు వదలము లేదా ఎంకరేజ్ చేస్తున్నారని అనుకోవాల్సి వస్తుంది. ఇది నేను చెప్పదలుచుకుంది ఈరోజు.
అబ్జర్వర్గా ఉన్నటువంటి దీపక్ మిశ్రా
ఉన్నతాధికారి, రిటైర్డ్ ఉన్నతాధికారి నేరుగా భాగస్వామి అయ్యారు. ఆయన మీద ప్రత్యేకంగా మీరు ఫిర్యాదు చేయబోతున్నారా? ఆధారాలు సబ్మిట్ చేస్తారా?
చేశాం కదా, ఈరోజు ఇచ్చింది మొత్తం కేసులతో సహా ఆధారాలతో సహా వాళ్ళ ముందుకు పెట్టాము. పెట్టి ఇమ్మీడియట్ తప్పించమన్నాం. అసలు నాకు తెలియక అడుగుతాను, ఎప్పుడో రిటైర్ అయిన అధికారి, ఆయన ఒక సైడ్, ఆయనకి ఏదన్నా కంట్రోల్ అంటూ ఉంటుందా? ఎందుకంటే నోబడి can do, ఆయన ఏం చేయలేము. అలాంటి వాడిని ఎవరైనా పెడతారా? ఆ పెట్టడంలోనే దానికి ఏదో రాజకీయ పరమైన ఇది ఉందని అనుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నది చూస్తుంటే ఒక రాజకీయ పార్టీ తరఫున లేదా కూటమి తరఫున వ్యవహరించడానికి ఇష్టపడే వాళ్ళు లేదంటే సుముఖంగా ఉన్న వాళ్ళని తెచ్చిపెట్టి నడిపిస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఇది ప్రజలకు తెలియాలి. అందుకోసమే ఈరోజు మాట్లాడుతున్నాను.
సార్, గవర్నర్ ఫిర్యాదు చేశారు. గవర్నర్ ఫిర్యాదు చేయడంతో పాటు పెన్ డ్రైవ్ కూడా ఇవ్వడం జరిగింది. గవర్నర్ ఫిర్యాదు చేయడంతో పాటు పెన్ డ్రైవ్ కూడా ఇచ్చారు. పెన్ డ్రైవ్ లో విజువల్ చూసి గవర్నర్ ఆశ్చర్యపోయారంటూ కూడా.
అవును, ఇవన్నీ వాళ్ళు పుట్టిస్తున్న పుకార్లు. ఏముంది రాసేప్పుడు? నేను చెప్తున్నా కదా, రాజకీయ పార్టీలు ఎవరైనా సరే మా వాళ్ళను కట్టడి చేయాలి, కాదని ఎవరన్నారు? ప్లేయర్స్ను కట్టడి చేయడానికి లేదంటే వాళ్ళు ఫ్రీగా వర్క్ చేసుకోవడానికి తగిన వాతావరణం క్రియేట్ చేయడం ఎన్నికల కమిషన్ బాధ్యత. సో మా వైపు వాళ్ళను రిస్ట్రైన్ చేయండి వద్దని ఎవరున్నారు? కానీ ఒకవైపు రిస్ట్రైన్ చేసి వాళ్ళను ఫ్రీగా వదులుతున్నారు. మా వాళ్ళు ఇక్కడ పలానా దగ్గర థ్రెట్ ఉంది, ఇక్కడ కొంచెం ప్రొటెక్షన్ ఉన్నట్టు ఎవరు రావట్లా, వాళ్ళను వదిలేసి ఈ పక్క కట్టడి చేస్తున్నారు. అలాగే దాడులు జరిగినా కూడా కరెక్ట్ ఇది లేదు, వీడియోలతో సహా సబ్మిట్ చేస్తున్నారు లేదు. అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు ఆర్బిటరీగా అధికారం ఎట్లా మారుస్తావు? మార్చిన తర్వాత అక్కడ సంఘటనలు దుర్ఘటనలు ఏమైనా హింసాకాండ జరిగితే ఎవరు ఆన్సరబుల్? నువ్వు కాదా? ఎన్నికల కమిషన్ కానీ లేదంటే దాని తరపున అబ్జర్వర్ కాదా? ఇంకా ఆయన ఎట్లా కంటిన్యూ చేస్తారు? అతను ఏమైనా సర్వీస్లో ఉండేవాడని అయితే ఒంట్లో కొంతన్నా ఇది ఉంటుంది, కాదు రిటైర్డ్ కాబట్టి అతను పొలిటికల్ దీంతోనే పంపినారని అంటున్నాము. ఇంకా ఇది కవర్ చేసుకోవడానికి ప్రజల్లో ఫాల్స్ మిస్ఇన్ఫర్మేషన్ తప్పుడు ఇచ్చేయడానికి టీడీపీకి ఎప్పుడూ తెలిసిన సహజమైన విద్య, గవర్నర్ దగ్గరికి పోతారు, ఇంకోటి దగ్గరికి పోతారు, లెటర్లు రాస్తారు, ఇక్కడ ఘోరాలు జరిగిపోతారు. నువ్వే తప్పు చేసి ఒక సిస్టమ్ను వాడుకొని, అది ఏ వ్యవస్థనైనా సరే వాడుకుంటారు. వాళ్ళు ఇండిపెండెంట్ వ్యవస్థ కదా, వాళ్ళు చేసింది ఇది వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది అంటే ఇప్పుడు ఈరోజు సిఎస్ను వాళ్ళు పిలిచారంటే ఈ ఈసీ చాలా సీరియస్ అంటే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తప్పు చేసిందని ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయాలి ప్రజలు. ఎన్నికల ముందు వరకు అంటే సరే అనుకున్నాం, ఇప్పుడు చేయడం ఆశ్చర్యంగా ఉంది పోలింగ్ అయిపోయిన తర్వాత. సో ఏం ఆశించి చేస్తున్నారంటే మరి ఆయన chandrababu naidu అయినా చెప్పాలా, లేదా ఒక రకమైన అరాచకం క్రియేట్ చేసి నేను ఇంతకుముందు అన్నట్టు కౌంటింగ్ డే దగ్గర పడే కొద్దీ అందరినీ డిమారలైజ్ చేయడము, లేదా అఫీషియల్స్ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే ఇది చేయాలంటే భయపడే రకంగా వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురావడం ఏదో చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
సార్, ఏపీలో జరిగిన పరిణామాల పైన అనేక డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తా ఉన్నారు. కానీ ఎప్పుడూ లేనంత విధంగా 3500 బూతుల్లో సాయంత్రం 6 గంటల నుంచి నెక్స్ట్ రోజు 2 గంటల వరకు చీకట్లో ఓకే నుంచి ఓటింగ్ జరిగింది. ఎలా చూస్తారు?
ప్రజలు ముఖ్యంగా బడుగు వర్గాలు వాళ్ళు అవుట్ అండ్ అవుట్ ఓన్ చేసుకుని ఎన్ని గంటలైనా సరే మేము ఏదైతే ఎవరినైతే మాకు ఇన్నాళ్ళు మాకు అండగా నిలబడినాడో ఆయన నిలబెట్టుకోవాలని వచ్చినట్టు అనిపిస్తుంది. లేకుంటే అంత టైం క్యూలో నిలబడడం అసాధ్యం, గంటలు గంటలు వెయిట్ చేయడం, మహిళలు ముఖ్యంగా వాళ్ళు రాత్రులు మళ్ళీ అంతవరకు ఉండడం, ఇవంతా క్లియర్గా ప్రజల కోసం ఎవరు నిలబడితే వాళ్ళ కోసం ప్రజలు నిలబడతారు అనే థీమ్ను అనే దీన్ని సూత్రాన్ని నిర్ధారిస్తున్నాయి. ఇది చాలా పాజిటివ్. ఇది అదే నేను అంటున్నా, ఎన్నికల కమిషను చేసిన హడావుడి నిర్ణయాలు ఇంతమంది బదిలీ చేయడం చూస్తే అసలు ఇక్కడ ఎన్నికలు జరుగుతాయా, రాష్ట్రమే సమస్యాత్మక రాష్ట్రం అన్నట్టు చేశారు. మరి ప్రజలేమో ప్రజాస్వామ్యంలో అత్యంత పెద్ద పండగ ఎలక్షన్ అనేది పోలింగ్, దాంట్లో అసలు ఇవేమి పక్కకు తోసేసి వాళ్ళ కుట్రలు కుతంత్రాలు అపోజిషన్ చేసిన అన్ని రకాల కూటములు కట్టడం అడ్డంగా కేవలం అధికారం కోసం ఆ కూటమిలో ఉన్న ప్రధాన ఢిల్లీలో ఉన్న వాళ్ళ ప్రాపకం చూసుకొని వ్యవస్థలను మేనేజ్ చేసి చేయడం, వీటన్నిటి కూడా జనం ఏం పట్టించుకోరు. అల్టిమేట్గా ప్రజలకు నేను ఇంతకుముందు అన్నట్టు మంచి చేసిన వాళ్ళు ప్రజలు చూసుకుంటారు, హక్కున చేర్చుకుంటారు, నిలబెట్టుకుంటారు అనేది దీని సారాంశం. chandrababu naiduకి ఎప్పుడన్నా బుద్ధి వస్తే రాదు, ఆయనకు రాదనేది అర్థమవుతుంది. అది రియలైజ్ అయితే మంచిది. ఆయన కాడు, ఆయనకు తెలిసింది ఒకటే, వ్యవస్థలతో ఆడుకోవడం, మేనేజ్ చేయడం, ఇవి వాడుకొని ఆ లాస్ట్ సెకండ్ వరకు ఏదో ఒక కుట్రలు చేసో కుతంత్రాలు చేసో దాంట్లో ఎంతో కొంత మైలేజ్ తెచ్చుకోవడం అనేది అది మాత్రమే పోతున్నాడు. ఇదంతా ఇంకొక 2 వారాల ముచ్చట ఆయన ఏం చేసినా. అయితే ఈలోగా ప్రజలు నష్టపోతున్నారు. ఇంతకుముందు అన్నట్టు పేద వర్గాలు, మా పార్టీ కార్యకర్తలు అసలు నిస్సహాయ స్థితిలో ఉండేవాళ్ళు, వాళ్ళ మీద అటాకులు పెరిగాయి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద అటాకులు పెరుగుతున్నాయి. ఇవి దారుణమైన విషయం. దాని మీద మేము ఆందోళన చెందుతున్నాం.